Good morning to all. పత్తిలో ఎన్ని కాయలు వచ్చినాయో మనం చెక్ చేద్దాం లైవ్లో.
పది దాటి పది పన్నెండు దాటి
బాలరాజు గారు, ఎన్ని కాయలు ఉన్నాయి మీ చెట్టుకు?
ఒక చెట్టుకు వచ్చి చూడు, ఇప్పుడే యాభై కాయలకు ఉన్నాయి, ఇంకా ఇరవై గూడల వరకు ఉన్నాయి. ఇంకా కౌంట్ చేస్తాము చూడండి.
ఒకసారి కౌంట్ చేస్తారా?
ఒక్కొక్క రెబ్బకు వచ్చి ఒక రెబ్బకు వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాయలు ఉన్నాయి ఒకదానికి వచ్చి.
ఒక్క నిమిషం.
ఇవి ఆరు అంటే సగటున ఐదు వేసుకున్నా కూడా రెబ్బలు చూడు పది రెబ్బలు ఉన్నాయి ఇప్పటికి.
కంటిన్యూస్ లెక్క పెట్టండి, లెక్క కౌంట్ చేయండి, కౌంట్ చేయండి, మొత్తం కౌంట్ చేయండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇంచుమించు యాభై దాటినాయి ఇప్పటికైతే. ఇది ఈ ఒక్క రెబ్బకు వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాయలు ఒకదానికి వచ్చి, ఒకదానికి ఐదు కాయలు ఉన్నాయి ఒక రెబ్బకు వచ్చి. ఈ రెబ్బలు అంటే పైన రెబ్బలకు రెండు మూడు ఉన్నాయి అనుకో, కింద రెబ్బలకు మాత్రం ఐదు ఆరు ఉన్నాయి ఒక్కోదానికి.
టోటల్ అరవై కాయలు ఉన్నాయి.
టోటల్ ఫిఫ్టీ ఫైవ్ అట్లా ఉన్నాయి. ఇంకా ఇంచుమించు నాలుగు పది గూడలు పదిహేను గూడలు అట్లా ఉన్నాయి. ఇంకా సీడ్ వచ్చి సదానంద్ గోల్డ్ అయితే బ్రహ్మాండంగా ఉంది, బాగుంది,
సీడ్ ఏం వాడినావు?
ఇక్కడ మరి
చాలా సూపర్గా ఉంది ఇప్పటికైతే. కాయలు చూసుకోండి ఎట్లా అంటే ఒక్కోదానికి నాలుగైదు మినిమం అయితే ఐదు మినిమం తక్కువ అయితే లేవు ఒక రెబ్బకు వచ్చి.
బాగున్నాయి, సదానంద గోల్డ్ బాగుంది అంటావు.
ఇంకా ఈ రెబ్బలకి ఇంకా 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 గూడ ఉంది, దీనికి గూడ ఉన్నాయి, ఇంకా దీని మీద ఒక్కోదానికి ఒక నాలుగైదు గూడలు పది గూడలు ఒక్కోదానికి ఉన్నాయి. ఇంచుమించు నాకు తెలిసి సిక్స్టీ ప్లస్ కాయలు అవుతాయి సార్ మొత్తానికి.
ఎంత వస్తా అనుకుంటున్నావు దిగుబడి?
నేను అనుకుంటున్నా మినిమం ట్వెల్వ్ రావచ్చు, పన్నెండు క్వింటాలు రావచ్చు
ఎకరాకు పన్నెండు రావచ్చు.
పదిహేను వరకు
ఎంత ఉన్నది మొత్తం పొలం?
ఎకర పన్నెండు నుంచి రెండు ఎకరాలు అది అనుకుంటున్నా. ఇంచుమించు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ రావచ్చు అనుకుంటున్నా మొత్తం రెండు ఎకరాలు.
లాస్ట్ టైం ఎంత వచ్చింది?
లాస్ట్ టైం వచ్చి ముప్పైకి కొంచెం తక్కువైంది అనుకో, రెండు గంటలు తక్కువైంది.
ముప్పై.
ఈసారి ఈసారి కూడా అదే వేరేది ఉండాలి, జర దిగుబడి తక్కువ వచ్చింది.
ఒకటి దాంట్లోనా?
కానీ సదానంద్ గోల్డ్ మాత్రం సార్ బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అన్ని కాయలు బాగా అవుతున్నాయి ఇప్పుడైతే. ఇక్కడ ఈ ఈ ఈ కొమ్మ కూడా చూడండి, మొత్తం రెబ్బలు బాగున్నాయి. ఒక్కోదానికి నాలుగైదు, మీద రెబ్బకు కూడా తక్కువ ఏం లేవు, బాగున్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి.
అరే ఇక్కడ చూడప్ప, ఇగో
కానీ రెండు మూడు నాలుగు ఐదు కాయలు ఒక రెబ్బకు వచ్చి, పైన రెబ్బకు వచ్చి మూడు ఉన్నాయి మినిమం, కింద రెబ్బకు వచ్చి ఐదు ఆరు ఉన్నాయి. ఇగో ఒకటి ఆరు, ఇగో రెండు రెండు ఆరు. ఇంకో
కాయ సైజు బాగుంది.
బాగుంది, మందం ఉంది. పైన కాయ చిన్నగా ఉన్నాయి కానీ ఇప్పుడు కింది కాయలు దొడ్డుగా ఉన్నాయి.
దాంట్లో చూడప్ప, ఇగో. చిన్నగా చిన్నగా కానీ మామూలుగా
ఎంత వేసినావు ఇప్పటిదాకా మందు మందు ఫర్టిలైజర్?
మందు వచ్చి చూడు ఎకరాకు ఆరు ప్యాకెట్లు వేసిన ఇప్పటి వరకు.
పన్నెండు ప్యాకెట్లు అయింది రెండు ఎకరాలకి ఇప్పటివరకు.
స్ప్రేయింగ్ ఎన్నిసార్లు అయింది?
స్ప్రేయింగ్ వచ్చి సింజెంటా వారి పొలం కొట్టిన మొత్తం అన్నీ సింజెంటానే కొట్టినాం అనుకో బ్రాండ్ అయితే. ఫోర్ టైమ్స్ అయిపోయింది, ఫిఫ్త్ టైం కొట్టాలని అనుకుంటున్నాం ఇంకోసారి. ఇప్పుడైతే కాయలు బాగున్నాయి, మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం. ఫ్యూచర్లో చూసుకుంటే వాళ్ళు ఇంకేమవుతుందో ఈ ప్రకృతి సహకరించి అయితే మస్తు దిగుబడి వస్తుంది అనుకుంటున్నాం. ఇంకా
నేల రకం ఎట్లాంటిది? నేల నేల రకం
ఏరకం మామూలు రాగడి ఉంది, గర్భ రెండు కలిపి ఉన్నాయి అన్నమాట.
రెండు కలిపి నేను.
ఈ రాగడిలో ఇప్పుడు ఇంకా ఇంకా కాయలు మొత్తం కూడా ఉంది. ఇది కూడా రాగడి ఇక్కడ కూడా కొన్ని గాలి మంచి ఎక్కువైన కాయలు. ఒకదానికి వచ్చి మినిమం ఫిఫ్టీ ప్లేస్ ఉంటుంది అనుకోండి. చిన్న దాన్ని లెక్క పెట్టుకున్నా, చిన్న చిన్న పెరిగిన దానికి కూడా లెక్క పెట్టినా కూడా యాభైకి తక్కువ ఉండవు. ఇగో మీరు ఒకదానికి లెక్క పెట్టుకుంటే ఇగో నాలుగు కాయలు, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు. ఇగో ఇంచుమించు కింద రెబ్బకైతే ఒకదానికి నాలుగు ఐదు. ఇగో మొత్తం ఇప్పటికైతే బాగానే ఉంది. చిన్న చిన్న పెరిగింది గర్భ సైడ్ కూడా నలభై పైన ఉన్నాయి కానీ తక్కువైతే లేవు. చిన్న రకం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి ఇంకా దీనికి ఆల్రెడీ.
ఇప్పుడు ఎట్లుంది పంట పరిస్థితి? రోగం ఏమన్నా వచ్చిందా? ఎట్లుంది?
ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకదానికి వచ్చి నాలుగు కాయలు, ఒకటి రెండు మూడు నాలుగు.